Mukunda జ్యువెలరీలో వడ్డానం మేళా అక్టోబర్ 4th నుంచి 12th వరకు ఫ్లాట్ 9.99% VA offer మీకోసం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిషరత్న, జ్యోతిష చక్ర నిపుణ వైభవ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
అక్టోబర్ మాసం రాశి ఫలాల గురించి ఒకవేళ మనం మాట్లాడుకుంటే, రాశి ఫలాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఫాలో అవుతూ ఉంటారు. ఒక నెలలాళ్ల పాటు అంటే సూర్య గమనాన్ని అనుసరించి మాస ఫలితాలు అనేవి చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ అక్టోబర్ మాసం ఎలా ఉండబోతుంది? ఎందుకంటే రకరకాల గ్రహ మార్పులు అనేవి మనం చూస్తున్నాం. అత్యధికంగా మాట్లాడుకోవాల్సి వస్తే గురువు అతిచారం కూడా ఉండబోతోంది అక్టోబర్ మాసంలో. ముందుగా అసలు గ్రహస్థితి ఒకసారి చెప్పుకుందామండి. ఎలా ఉండబోతోంది గ్రహస్థితి?
శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులు నమస్కారం. ఈ ద్వాదశ రాసుల్లో నవగ్రహాలు అక్టోబర్ నెల అంటే 1/10/2025 నుంచి 30 అక్టోబర్ 2025 వరకు నవగ్రహాలు ఎక్కడ ఉన్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా గురువు వచ్చేసి మనకి మిథున రాశిలో ఉంటారు. సో అది అతిచారం రీత్యా అనుకోండి, ఏ రీత్యా అనుకోండి, 18 అక్టోబర్ 2025 నుంచి 10/11/2025 వరకు గురువు మనకి కర్కాటక రాశిలో ఉంటారు. సో కానీ ఒక నెలే ఉంటారు, ఇంచుమించు చెప్పాలంటే ఒక నెల కూడా కాదు. సో 23 days 24 days ఉంటారు. అయినా కూడా మనకి మార్పులు చాలా వస్తాయి. ఎందుకంటే మిథునంలోకి వెళ్తారు, మళ్ళీ అక్కడి నుంచి ఇక కంటిన్యూస్గా మిథునంలో ఉంటారు.
మళ్ళీ వక్రించి మళ్ళీ మిథునంలోకి వెళ్తారా?
కానీ మనకి ఇప్పుడు కర్కాటకంలో వచ్చింది అనుకోండి, మనం ఎప్పుడు గోచారం ఎలా చూసుకుంటాం అంటే మన రాశి నుంచి 2, 5, 7, 9, 11 స్థానాల్లో గురువు ఎప్పుడైతే ప్రవేశిస్తారో ఆ సమయాల్లో ఉన్నత విద్య రావడం, నిరుద్యోగులకు ఉద్యోగం రావడం, ఉద్యోగస్తులు ప్రమోషన్స్ రావడం, name and fame, foreign tour visits, ఇలాంటివన్నీ రావడం.
అద్భుతం, అది లగ్నరీత్యా చూస్తారా రాశిరీత్యా?
రాశిరీత్యా మనం గోచారం చెప్పుకుంటున్నప్పుడు రాశిరీత్యా చూస్తాం.
రాశిరీత్యా
మామూలుగా జాతకం బాగుంటే కనుక ఇది యాడ్ అవుతుందండి. 50% జాతకం ఉంటే కనుక 50% గోచారం.
గోచారం.
కానీ గోచారంలో మటుకు ఈవెంట్ అవ్వాలంటే ఖచ్చితంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వివాహం కాని వాళ్ళు ఉన్నారనుకోండి, ఈ నెలల్లో వివాహం ఫిక్స్ అవ్వచ్చు.
అద్భుతం.
మొన్నటిదాకా వాళ్ళకి 4th హౌస్లో ఉన్నారనుకోండి, ఇప్పుడు వాళ్ళకి 5th హౌస్లో ఉంటారు కదా. ఇప్పుడు మీన రాశి వాళ్ళు ఉన్నారు, చతుర్థ స్థానంలో ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ నెలలు 25 రోజులు మనకి 5th హౌస్లో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఈ నెలలు గట్టిగా ప్రయత్నిస్తే వివాహం కుదిరేందుకు అవకాశం ఉంది, అలాగే సంతానం కలిగేందుకు అవకాశం ఉంది.
అయిపోతుంది.
సో నిరుద్యోగులు ఉద్యోగం రావడం, ఫారెన్ టూర్ విజిట్స్, అసైన్మెంట్స్, మంచి వ్యాపారం స్టార్ట్ చేయడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి మేడం. సో గురువు వచ్చేసి మనకి ఈ 18/10 నుంచి 10/11 దాకా కర్కాటక రాశిలో ఉంటారు. మనకి రాహు యాస్టీస్గా మనకి కుంభరాశిలో ఉంటారు. కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఉంటారు. శని మనకి మీన రాశిలో ఉంటారు. అలాగే శుక్రుడు మటుకు నీచ స్థానంలో ఉంటారండి ఈ మాసం అంతా. అలాగే మనకి అక్టోబర్ 15 టు నవంబర్ 15 ఫిక్స్డ్ అండి. ప్రతి సంవత్సరం కూడా రవి నీచ స్థానంలో ఉంటారు అన్నమాట. ఏప్రిల్ 15 టు మే 15 ఉచ్చ స్థానంలో ఉంటారు. అందుకే ఏప్రిల్ మే ఎండలు ఎక్కువగా ఉంటాయి. అక్టోబర్ 15 టు నవంబర్ 15 రవి నీచలో ఉంటారు కాబట్టి చలి ఎక్కువగా ఉంటుంది అన్నమాట. సో అలా తులలోకి వెళ్తారు.
తులలోకి వెళ్తారు కాబట్టి
సో అలా కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే కుజుడు వచ్చేసి మనకి తులారాశిలో ఉంటారు. అలాగే బుధుడు కూడా మనకి తులారాశిలో ఉంటారు. ఇలా మనకి ఈ నవగ్రహాలు ద్వాదశ రాశిలో ఈ మాసం అంతా ఈ స్థానాల్లో ఉంటాయండి.
ఇది గోచారం ఉండేటటువంటి పరిస్థితి.
వచ్చారు.
ఇక ద్వాదశ రాశులకి కూడా ఈ గోచార రీత్యా వచ్చేటటువంటి ఫలితాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కామన్ ఇంట్రడక్షన్ వేసుకోండి. ఇక కర్కాటక రాశి వారికి వీరికి ఎలా ఉండబోతోందండి అక్టోబర్ మాసం?
తప్పకుండా. కర్కాటక రాశి అనగానే మనకి పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు, ఈ నక్షత్రాల సమూహంతో మనకి కర్కాటక రాశిలోకి వస్తుంది. ఇందాక వృషభ రాశికి ఎలా చెప్పుకున్నా అలాగే కర్కాటక రాశి అధిపతి చంద్రుడు. సో మళ్ళీ చంద్రుడు అనగానే మనకి మనస్కారకుడు, బుద్ధికారకుడు, అలాగే తల్లికారకుడు కూడా. సో చంద్రుడు స్వస్థానంలో ఈ రాశి వాళ్ళకు ఉంటారు కాబట్టి తల్లి అంటే ప్రాణం ఉంటుంది. తల్లి యొక్క బ్లెస్సింగ్స్ 100% పరిపూర్ణంగా లైఫ్ లాంగ్ ఉంటుంది అన్నమాట.
బా
సో కాబట్టి తల్లిని చూసుకుంటే చాలు, ప్రపంచం మొత్తాన్ని చూసుకున్నట్టే వీళ్ళు.
బా
తల్లి యొక్క బ్లెస్సింగ్స్ పొందితే చాలన్నమాట కర్కాటక రాశి జీవితాన్ని.
ఇది జీవిత పర్యంతం ఉపయోగపడేటటువంటి విషయం.
మీకు ఎక్కువ ఏం చెప్పక్కలండి, రాముల వారు తీసుకుంటే మనకి పునర్వసు 4వ పాదం కర్కాటక రాశి, అందుకే అది స్టాంప్ అనమాట. సో అలా అన్నమాట. అందుకే మళ్ళీ అదే స్టాంపు వైవాహిక జీవితం కూడా. అందుకే కర్కాటక రాశి వారి వైవాహిక జీవితం కొంచెం మిశ్రమంగా ఉంటుంది, చిన్న చిన్న ఒడిదుడుకులు ఉంటాయి. ఇవన్నీ కూడా రాముల వారిది అన్నమాట. వృషభ రాశి అనగానే మనకి తీసుకునేది కృష్ణుడిది అన్నమాట. సో మేనమావతో సరిగ్గా ఉండకపోవచ్చు అలా అనమాట. సో ఒక్కొక్క రాశి వాళ్ళ యొక్క జన్మ నక్షత్రాలతో అది స్టాంప్గా ఉండిపోయింది అనమాట. సో ఎన్ని సంవత్సరాలైనా కూడా దాని యొక్క ఫలితం అలా వస్తుంది. సో వయసు తేడా లేదంటే హోదాలో తేడా ఉన్న అమ్మాయితో వివాహం వచ్చు కర్కాటక రాశి వారికి. సప్తమ స్థానాధిపతి శని అవుతారు కాబట్టి సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఉంటాయండి. కాబట్టి కర్కాటక రాశి వారికి వచ్చేసరికి మళ్ళీ సేమ్ గురువు వ్యయ స్థానంలో ఉండడం, సో అలాగే ద్వితీయ స్థానాధిపతి అయిన మనకి రవి నీచ స్థానంలో ఉండడం, అంటే కుటుంబ స్థానాధిపతి, ధన స్థానాధిపతి, నేత్రస్థానాధిపతి, వాక్స్థానాధిపతి అయిన రవి నీచలో ఉండడం, మళ్ళీ అలాగే అష్టమ స్థానంలో రాహు ఉండడం, శని పర్వాలేదండి.
అవును.
సో ఇక్కడ కూడా గురుబలం తక్కువగా ఉంది కాబట్టి మనకి మెయిన్గా అంటే శ్రమకాలం ధనం వ్యర్థమయ్యేందుకు అవకాశం ఉంది. అవసరానికి డబ్బులు సమకూరవు, రావాల్సిన బాకీలు ఆలస్యంగా వస్తాయి, కొత్త అప్పులు చేయాల్సి ఉంటుంది, షూరిటీస్ పెట్టకండి, మధ్యవర్తిత్వం వహించకండి, షేర్స్ స్పెక్యులేషన్స్ జోలికి వెళ్ళకండి. అలాగే మెయిన్గా వాక్ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కేతు ఉన్నాడండి ద్వితీయ స్థానంలో, కేతు ఉన్నాడు అనమాట.
కేతు ఉన్నాడు.
సో కేతు ఉండడం చేత రఫ్గా మాట్లాడించడం. సో మామూలుగా గుర్తుపెట్టుకుని ప్రతి గ్రహానికి శత్రువు, మిత్రుడు, సముడు అని ముగ్గురు ఉంటారు.
అవును.
సో అందరికీ శత్రువు ఉంటారు, మిత్రుడు ఉంటారు, సముడు ఉంటారు. కానీ కర్కాటక రాశి అధిపతి చంద్రుడికి మటుకు ఎవరు శత్రువులే లేరు.
అవును.
సో అలాంటి రాశి అనమాట.
అవును.
సో జనాల సహాయ సహకారాల కోసం ఉన్న రాశి అది. మీరు ఎన్ని అన్నా ఏమన్నా కూడా వాళ్ళు ఏం పట్టించుకోరు, పోన్లే వాళ్ళే బాధని వాళ్ళే పోతారని అనుకునే టైప్ ఒక కర్కాటక రాశి ఒకటి, ఒకటి మెయిన్ రాశి అనమాట. కాబట్టి అలాంటి వాళ్ళకి శత్రువులు ఎవరు ఉంటారు. అయినా కూడా మనకి వాక్కు సరిగ్గా లేపడం వలన శత్రువులు, మిత్రులు కూడా శత్రువులు అయ్యేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇది కలికాలం కాబట్టి ఇలాగే ఉంటుంది. సో కాబట్టి కొంచెం మౌనంగా ఉండడం, సో ఇలాంటివన్నీ చేస్తే చాలా మంచిది. ఇది కాకుండా కొంచెం గురుబలాన్ని పెంచుకోవాలి. గురుబలాన్ని కూడా పెంచుకుంటే కనుక మనకి ఈ మాసం అంతా కూడా చాలా బాగుంటుంది. అలాగే చతుర్థ స్థానంలో మనకి రవి, కుజ, బుధులు ఉన్నారండి. సో విద్యార్థులకు మటుకు చాలా బాగుంటుంది. ఎందుకంటే మెయిన్ విద్యాకారకుడు బుధుడు అండి. సో అలాంటి బుధుడు మనకి చతుర్థ స్థానంలో చాలా బాగున్నాడు కాబట్టి విద్యకి మటుకు చాలా ఉన్నతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఆర్థికంగా ఎవరు అడిగినా ఇదే ఎక్కువ మట్టుకు అడుగుతూ ఉంటారు కాబట్టి ఆర్థికంగా ఎలా ఉంటుంది ఈ మాసం అంతా కర్కాటక రాశి వారికి?
ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. ఎందుకంటే ఆర్థికం గురించి చెప్పుకోవాలంటే ఒకటి ద్వితీయ స్థానాధిపతి గురించి చెప్పుకోవాలి, ఒకటి గురువు గురించి చెప్పుకోవాలి.
గురువు వచ్చేసి మనకి వ్యయ స్థానంలో ఉన్నాడు, అంటే అతనే ఆల్రెడీ ఖర్చు స్థానంలో ఉన్నాడు. ఖర్చు నిద్రాస్థానం వ్యయస్థానం అండి.
అవును.
సో అలాంటి ఆల్రెడీ గురువే ఖర్చు స్థానంలో ఉన్నాడు. గురువే ఆర్థికానికి అంటే ధనానికి కారకుడే గురువే వ్యయంలో ఉన్నాడు కాబట్టి విపరీతమైన ఖర్చులు, అనవసరమైన ఖర్చులు కూడా జరుగుతుంటాయి. ఇంకోటి ఏంటి, మెయిన్గా శుభగ్రహాలు కనుక వ్యయ స్థానంలో ఉంటే శుభం ఖర్చులు జరుగుతాయి అన్నీ ఏదైనా సరే, ఎవరికి హెల్ప్ చేయడం, ఎవరో వివాహం అవుతుంటే, లేకపోతే ఎవరో ప్రాబ్లం ఉన్నా ఇలాంటివన్నీ అనమాట.
పూజలు చేసుకోవటం.
సో అలాగే లగ్నం నుంచి కూడా అసలు ఒరిజినల్గా జాతకరీత్యా చూసినప్పుడు లగ్నం నుంచి వ్యయస్థానం అంటే 12వ స్థానంలో శుభగ్రహాలు ఉంటే కనుక శుభానికి ఎక్కువగా ఖర్చు చేస్తారు, పాపగ్రహాలు ఉంటే కనుక ఎక్కువగా చెడ్డ వాటికి ఖర్చు చేస్తారు వాడు. చెడుకి అంటే అలవాట్లకు అనుకోండి, దేనికైనా అనుకోండి, సమ్ బెట్టింగ్ అనుకో, స్పెక్యులేషన్ అనుకోండి, షేర్స్ అలాంటి వాళ్ళు. కాబట్టి ఏంటి ఇక్కడ ఈ ఖర్చు స్థానం మటుకు ఎక్కువగా ఉంది. అలాగే ద్వితీయ స్థానం అంటే ఖర్చు అంటే మెయిన్ అంటే ధనస్థానం కూడా అయింది కాబట్టి ద్వితీయ స్థానాధిపతి రవి అయ్యాడు కాబట్టి సింహరాశి అధిపతి అతను కూడా నీచలో ఉన్నాడు కాబట్టి విపరీతమైన ఖర్చు అయ్యేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ మాసం.
ప్రయాణాల విషయాల్లో కర్కాటక రాశి వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా?
అంటే ముఖ్యంగా అంటే అష్టమ స్థానం అనేది మామూలుగా యాక్సిడెంట్ స్థానం అండి, అలాగే ఆయుష్ కూడా అనమాట.
అవును.
సో ఈ రాశి వాళ్ళకి ఏంటంటే అష్టమ స్థానంలో రాహు ఉన్నాడు.
రాహు
సార్ రాహు సాధారణంగా యాక్సిడెంట్స్ కారకుడు అనమాట. సో కాబట్టి అంటే కొంచెం మనం జాగ్రత్తగా వెహికల్ డ్రైవింగ్ జాగ్రత్తగా చేయాలి. బాగా దూర ప్రయాణం వెళ్తే మటుకు ఖచ్చితంగా డ్రైవర్ని పెట్టుకుని వెళ్ళడం బెస్ట్. అలాగే మనం కొంచెం జాగ్రత్తగా అంటే మన వెహికల్ ఎవరికైనా ఇచ్చినా కూడా ఆ వెహికల్ కూడా యాక్సిడెంట్ అయ్యేందుకు అవకాశం ఉంది. లేదంటే వెహికల్కి విపరీతమైన సర్వీసింగ్ మెయింటెనెన్స్ కూడా ఈ మాసం అంతా అంటే ఇప్పటితో అయ్యేది కాదు, నెక్స్ట్ ఏడాది దాకా ఉంది ఇది. యాక్చువల్ రాహు అనేవాడు 1.5 ఇయర్ పీరియడ్, మన మేలోనే వచ్చాడు కాబట్టి నెక్స్ట్ ఇయర్ మన నవంబర్, అక్టోబర్ నవంబర్ దాకా ఉంటాడు.
ఉంటారు.
కాబట్టి మనకి సంవత్సర కాలం పాటు దాకా ఇంకా కూడా ఇలాగే ఉంది కాబట్టి ఈ సంవత్సర కాలం కూడా మనం జాగ్రత్తగా వెహికల్ డ్రైవింగ్ చేస్తే మంచిదండి.
వీళ్ళు పాటించాల్సినటువంటి పరిహారాలు ఏమిటండి?
ముఖ్యంగా ఏంటంటే వీరు కూడా ప్రస్తుతం అష్టమ స్థానంలో రాహు ఉన్నందుకంటే అమ్మవారిని ఎక్కువగా ఆరాధించాలి. అమ్మవారు అంటే ప్రతిరోజు అమ్మవారు అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. అలాగే ద్వితీయ స్థానాధిపతి అయిన మనకి రవి కూడా నీచలో ఉన్నాడు కాబట్టి శివుని కూడా ఎక్కువగా ఆరాధించాలి. అలాగే ప్రస్తుతం కార్తీక మాసం కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ సమయంలో మనకి 22 అక్టోబర్ నుంచి శివుని కూడా ఎక్కువగా ఆరాధించాలి. ప్రతిరోజు శివుడి అష్టోత్తరం చదువుకోవడం మంచిది. అలాగే శివుడి గుడికి వెళ్ళి మనకి ఏంటంటే మెయిన్గా అభిషేకంగా నచ్చనగానే మన పేరు నక్షత్ర గోత్రంతో శివుడికి చేస్తే కూడా చాలా మంచిది. ఈ పరిహారాలు పాటిస్తే సరిపోతుంది.
మరి మీ జన్మజాతకానికి సంబంధించి విద్య, ఉద్యోగ, ఆరోగ్య, ఆర్థిక సమస్య ఏదైనా కూడా దానికి పరిహార మార్గం తెలుసుకోవాలన్నా, జాతక విశ్లేషణ తెలుసుకోవాలన్నా మన గురుగారికి ఖచ్చితంగా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మరి కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. చక్కగా అద్భుతంగా మాకు తెలియజేశారు. ఈ పరిహారాలని పాటిస్తూ కూడా ఈ మాసం అంతా కూడా వీరికి ప్రశాంతవంతంగా గడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ వీడియోలో సింహరాశి గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.